హాయ్ అండి, సంక్రాంతి రాబోతుంది కదా, దానికోసమని ఒక స్నాక్స్ చేయబోతున్నాను. అది శనగపిండి తినని వారు ఉంటారు కదా, వాళ్ళు మినపగుళ్ళతో ఒక కప్పు మినపగుళ్ళు, మూడు కప్పులు బియ్యం పిండి, రెండు స్పూన్లు నువ్వులు, ఒక స్పూను వాము, హాఫ్ స్పూను సాల్ట్. ఒక్క కప్పు మినపగుళ్ళు కడి కడిగేసి మూడు సార్లు కడగాలండి. ఒక కప్ ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ పోసుకోవాలి. ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఫోర్ విజిల్స్ రావాలి. నాలుగు విజిల్స్ వచ్చేసాయి. పప్పు ఉడికింది. ఇలా ఉడకాలి. ఇప్పుడు వడపోసుకోవాలి. దీంట్లో వాటర్ ఉంటుంది కదా, ఒకవేళ ఎక్కువ అయితే తీసేయొచ్చని వడపోసుకోవాలి. ఒక పది నిమిషాలు ఇలా ఆరనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ వాటర్ ఉంది కదా, పప్పులో నుంచి వచ్చిన వాటర్ చాలకపోతే మిక్సీ తిరగకపోతే అవి కలుపుకొని పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండి బౌల్లో వేసుకోవాలి. మైదా ఉడకబెట్టుకున్న పిండి బౌల్లో వేసుకున్నాము. ఇప్పుడు ఒకటి బి పిండి, ఇది రెండు, ఇది మూడు, రెండు స్పూన్లు నువ్వులు, కొంచెం సాల్ట్.
చిన్న స్పూన్తో బటరు రెండు స్పూన్లు చాలు, ఇంకా ఎక్కువ వేయకూడదు. తర్వాత ఇల్లు అవసరం ఉండదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అవసరం ఉంటే కొంచెం పోసుకోండి. దీంట్లో కొంచెం వాము వేసుకోవాలి. డైరెక్ట్గా బాండీలోనైనా ఒత్తుకోవచ్చు. ఈ బబుల్స్ అన్నీ ఆగిపోవాలి, ఇంకా అవ్వలేదు, ఇంక ఉడుకుతున్నాయి. ఇవన్నీ తగ్గిపోయిన తర్వాత అప్పుడు తీసుకోవాలి. ఇలా ఈ బబుల్స్ అన్నీ ఆగిపోయిన తర్వాత తీసుకోవాలి. తీసేస్తున్నాను.